No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ వీడియోలో పెరువియన్ క్రాస్కు సంబంధించిన టూ టాప్ క్వాలిటీ చాలా అంటే చాలా మంచి బ్రెడ్ అనేది సంబంధించిన ప్రదీప్ ఫార్మ్స్కు సంబంధించిన ఐదు పిల్లల్ని అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. చాలా తక్కువ ధరలోనే ఉన్నాయి ఫ్రెండ్స్. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీటికి ముందు మన ఛానల్లో తొమ్మిది బ్యాచ్లను అయితే సేల్ చేయడం జరిగింది. చాలా అంటే చాలా బాగుంటాయి. కాస్ట్ కూడా రీజనబుల్ కాస్టు. వయసులు చూసుకున్నట్లయితే మూడు నెలల పది రోజులుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. అంటే వంద రోజులు వీటి యొక్క వయసుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ఐదు పిల్లలు ఉన్నాయి. ఐదు కూడా టూ టాప్ క్వాలిటీ చాలా బాగుంటాయని వివరించడం జరిగింది. వాటాలు కానీ, మొహం షేపులు కానీ, కాలిపోట్లు కానీ చాలా బాగుంటాయని బ్రదర్ అయితే మనతో వివరించి చెప్పడం జరిగింది. అడ్రస్ వచ్చేసి మహేష్ ఫార్మ్స్ అండి. నెల్లూరు జిల్లా కావలి దగ్గర గుడ్లూరు ఫ్రెండ్స్. నెల్లూరు జిల్లా కావలి దగ్గర గుడ్లూరు నుండి బ్రదర్ మాధవన్న గారికి సంబంధించిన కోడి పిల్లలు మొత్తం కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్గా ఉంది. ఒక్కొక్క పిల్ల ధర పద్నాలుగు వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక్కొక్క పిల్ల ధర కేవలం పద్నాలుగు వందల రూపాయలుగా మాత్రమే చెప్పడం జరిగింది. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే మాధవన్న నెంబర్ని వీడియో టైటిల్ ఇచ్చాను. కావాలనుకున్న వారు మాత్రమే కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.